Funds మీరు చూస్తున్నది Pebbair Bulls market.
నిన్న మనం లెంగలేసి బుధవారం నాడు ఆయన సొంత పోయి నన్ను పోతే నేను వచ్చిన నేను ఇచ్చి నాకు ఇది బాగున్నాయి తీసుకో అని చెప్తే మేము బేరగాలు ఏమడి ఇంక వాళ్ళు వదిలే చేసి మనం ఏడమాట అనిస్తారు బేర.
ఇక్కడ ఎవరో రైతులు అయితే కోడలు కొన్నారు. నీవు కొన్నావా?
పది మంది ఆయన కొడుకు
ఎట్లా కొండ్రి?
లక్ష పదహారు వేలు.
లక్ష పదహారు వేలు. ఎన్ నీవు అమ్ముతివా?
రెడీ.
ఎట్లా చెప్పిటివి ఫస్ట్?
ముప్పై ఐదు చెప్పండి.
ఒకటి ముప్పై ఐదు చెప్పి ఒకటి పదహారుకి అమ్మినావు.
ఒకటి పదహారు.
ఎన్ని ఎన్ని వాళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు మాటలు ఉన్నాయి.
రెండు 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 పళ్ళ కోడలట. One lakh sixteen thousand. పెద్దమంది అడవులు కొన్నారా? పెద్ద మనిషి
పెద్దమందడి బాబు, కొల్లాపురం బాబు నీకు తెలిసిన
పెద్ద అంటే పెద్ద మనిషా? ముసలాయన?
ముసలాయన లీడర్, బీజేపీ లీడర్.
అదే అదే.
ఆయనకే
మన దేవ దేవరకాయలో ఎద్దులు కొని బేరం కొన్నాడా?
మన కొన్నాడు తెచ్చి నా విధిగా ఉన్నాయి.
అమ్మినా? మా ఇచ్చాను ఉండా IT కాడ. ఏమి ఇట్లా కొంటున్నాడు ఎందుకు?
ఏమో.